Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. టీ టైం రెసిపీ. మనం టీ తాగే ముందు ఏదైనా స్నాక్స్ లాగా తింటూ ఉంటాం కదా, ఆ విధంగా తినడానికైతే చాలా బాగుంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. పిల్లలకు కూడా స్కూల్ నుంచి రాగానే ఇలాంటివి ఏవైనా చేసి పెట్టినవి ఉంటే బాక్స్లో నుంచి తీసుకుని టకాటకా తినేస్తూ ఉంటారు. దీనికోసం అయితే ముందుగా మనం ఆలూను కుక్కర్లో కానీ గిన్నెలో కానీ ఉడికించి పక్కన పెట్టుకోవాలి. దీని పొట్టంతా తీసేయాలి. ఆలు వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అయితే మనం దీని పొట్టు అయితే తీసేసేయాలి. మనం తీసుకునే పిండి క్వాంటిటీని బట్టి మనం ఆలు తీసుకోవాల్సి వస్తుంది. కొంచెం పిండి ఎక్కువగా తీసుకుంటే మూడు నాలుగు వరకు పడతాయి, లేదంటే ఒకటి రెండు సరిపోతాయి. ఈ విధంగా అన్ని ఆలూని పొడుగా కట్ చేసి ఉడికించుకున్న తర్వాత పొట్టయితే తీసేసేయాలి. ఈ విధంగా తీసిన తర్వాత ఈ స్నాక్ చే చేసుకోవటానికి మనకైతే మైదా పిండి లేదా గోధుమ పిండి మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని ఒక కప్పు నిండా తీసుకోవాలి. చూడండి, మనకి ఇష్టమున్న కప్పుతో ఏదైనా తీసుకోవచ్చు. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీనిలోకి ఓమను కొంచెం క్రష్ చేసి వేసుకోవాలి. ఓమ హెల్త్కి అయితే చాలా మంచిది. మనం తినే ఫుడ్ను అరిగే విధంగా చేస్తుంది. కొన్ని కొన్ని రెసిపీలలో ఓమ ఖచ్చితంగా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇందులోకి తగినంత ఉప్పు, తగినంత కారం కూడా వేసేసేయాలి. తర్వాత వచ్చేసి ఇందులోకి కొంచెం ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా ఆయిల్ వేసేసి పిండిని టోటల్గా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా టోటల్గా పిండిని మిక్స్ చేసిన తర్వాత మనం ఇందాక ఆలు పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసి తురుముకోవాలి. నేను ఇందాక ఒక రెండు ఆలును ఈ విధంగా తురిమేసి అందులో మిక్స్ చేశాను. ఆ క్లిప్ అనేది కొంచెం మిస్ అయింది. తర్వాత ఇంకొక రెండు మూడు వరకు ఆలును ఈ విధంగా తురుముతున్నాను. ఈ విధంగా తురమటం వల్ల చిన్న చిన్న ముద్దలు కానీ ఆ విధంగా ఏమీ లేకుండా ఆలు అనేది చక్కగా స్మాష్ అయిపోతుంది కాబట్టి ఈ విధంగా తురుముకోవాలి. ఇలా తురిమిన దాన్ని మొత్తం పిండిలో వేసి టోటల్గా మిక్స్ చేసుకోవాలి. మనం తీసుకునే పిండి క్వాంటిటీని బట్టి ఆలూను ఇలా తురుముకోవాలి. ఒకేసారి మొత్తం ఆలూను తురుముకోవద్దు. ఒక రెండు మూడు పీసులు ఆ విధంగా తురుముకున్న తర్వాత పిండిని టోటల్గా ఒకసారి మిక్స్ చేసి పిండి అనేది చాలా గట్టిగా ఉంటే ఇంకొంచెం ఆలు వేసుకోవాలి, లేదంటే ఇదే సరిపోతుంది. పిండిని మాత్రం కాస్త గట్టిగానే తడుపుకోవాలి. కొద్దిసేపు అయితే నానితే చాలా మెత్తపడుతుంది కాబట్టి పిండి వీలైనంత మట్టుకు గట్టిగానే తడుపుకోవాలి. ఈ పిండిని కూడా ఎక్కువసేపు నాననివ్వకూడదు. మా ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ నుంచి టెన్ మినిట్స్ నానితే సరిపోతుంది. ఈ విధంగా పిండి మొత్తాన్ని చక్కగా కలుపుతూ ముద్దలాగా చేసుకోవాలి.
ఇలా చేసిన ముద్దకు కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసి ఒక మూతను ఏదైనా మూతను పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మళ్ళీ దీన్ని మనం ఒకసారి ఈ విధంగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలాంటి స్నాక్స్ రెసిపీ అనేది మనము పిల్లలు లేని టైంలో కూడా సాయంత్రం లేదా మార్నింగ్ మధ్యాహ్నం టైంలో చేసేసి కొన్ని ఒక బాక్స్లో వేసి పెట్టినట్టయితే సాయంత్రం పిల్లలు రాగానే టీ టైంలో తినటానికైతే చాలా బాగుంటుంది. మనం ఎక్కడికైనా టూర్లకు వెళ్ళినప్పుడు కానీ, ఈవినింగ్ టైంలో ఏదైనా షాపింగ్కి వెళ్ళటానికి కానీ అలా వెళ్ళినప్పుడు పిల్లలకి ఏమీ చేసి పెట్టలేకపోతుంటాం కదా, ఆ టైంలో ఇలాంటివి బాక్స్లో పెట్టి ఉంచినట్టయితే పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ పిండిని మూత తీసేసి ఒకసారి ఈ విధంగా కలిపిన తర్వాత పిండి మొత్తాన్ని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చేసేసి సమానంగా కట్ చేసుకోవాలి. పిండిని ఈ విధంగా చేసి సమానంగా కట్ చేసుకోవటం వల్ల ఉల్లలు అనేటివి సేమ్ వస్తాయి. క్వాంటిటీ సమానంగా రావటం వల్ల మనకు ఈజీ ప్రాసెస్ అవుతుంది. వీడియోలో చూపించినట్టుగా సేమ్ అన్నీ ఒకే రకంగా వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క ఉల్లను తీసుకొని మనం ఈ విధంగా రౌండ్ షేప్లో ప్రెస్ చేసుకొని ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒత్తిన వాటిని ఒక్కొక్కటిగా మనం తీసి ప్రాసెస్లోకి వెళ్ళిపోవచ్చు. మనం పూరీలు చేసే పీటను తీసుకొని దానిపైన కొంచెం పిండిని, పొడి పిండిని చల్లుకోవాలి. గోధుమ పిండిని చల్లేసి వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా రౌండ్గా చిన్న పూరీలాగా చేసుకోవాలి. ఇదే విధంగా ఒక నాలుగు పూరీల వరకు మనం చేసుకోవాలి. తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ను అప్లై చేయాలి. వీడియోలో చూపించినట్టు కొంచెం ఒక డ్రాప్ వరకు ఆయిల్ని వేసి ఈ విధంగా అప్లై చేసుకోవాలి. తర్వాత ఈ నాలుగు చిన్న చిన్న పూరీలను ఒకే చోట కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఒకదానిపైన ఒకటి వేస్తూ ఈ విధంగా ఒకదానిపైన ఒకటి వేస్తూ ప్రెస్ చేసుకోవాలి. ఇలా నాలుగింటిని ఒక చోట పెట్టేసి ఆ నాలుగు కొంచెం సైడ్లన్నీ ప్రెస్ చేసుకొని దీన్ని ఒక మందపాటి చపాతీలాగా చేసుకోవాలి. ఒకసారి ప్రాసెస్ అనేది చూస్తే చాలా ఈజీగానే ఉంటుంది. ఫస్ట్ టైం చేసేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది, కానీ ఒక రెండు మూడు సార్లు ఆ విధంగా చేసినట్టయితే ఈజీగా అయిపోతుంది. చూడండి, ఒక చపాతీలాగా చేశాను. ఒక రౌండ్గా మూత తీసుకున్నాను. రౌండ్ షేప్లో ఉండే మూతను మన ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. చిన్న పూరిలాగా వచ్చే విధంగా మనం ప్రెస్ చేసుకోవాలి.
ఇలా రౌండ్గా ప్రెస్ చేసుకున్న తర్వాత మధ్యలో వచ్చిన దాన్ని పక్కన పెట్టుకోవాలి. సైడ్ పిండి అంతా తీసేసి పక్కన పెట్టాలి. ఈ పిండి అనేది మళ్ళీ నెక్స్ట్ చేసుకోవటానికి మనకి సరిపోతుంది. ఈ విధంగా అన్ని చిన్న చిన్న పూరీలు వచ్చాయి కదా మనకి. ఇప్పుడు దీన్ని ఏ విధంగా ప్రెస్ చేయాలనేది చూపిస్తాను. మళ్ళీ ఈ పూరీల మీద కొంచెం ఆయిల్ అనేది వేసి ఈ విధంగా స్ప్రెడ్ చేయాలి. లైట్గా వేసుకోవాలి, ఎక్కువగా వేయాల్సిన అవసరం ఏమీ లేదు. కొంచెం వేసి ఆయిల్ అనేది స్ప్రెడ్ చేయాలి. ఈ విధంగా వేసిన తర్వాత వీటిని చూసుకుంటూ జాగ్రత్తగా వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేయాలి. ఈ విధంగా నాలుగు మడతలు వేసి కింద మాత్రమే ప్రెస్ చేసుకోవాలి. పైన పార్ట్ అనేది మనం ప్రెస్ చేయకూడదు, ఓన్లీ కింది పార్ట్, సైడ్ పార్ట్ మాత్రమే ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా చేసినట్టయితే మనం ఆయిల్లో వేయగానే ఫ్లవర్ షేప్ అనేది మనకి వస్తుంది. చూడండి, ఈ విధంగా మధ్యలోకి మడిచేసి ఇంకొక మడత అనేది వేసి కింద మాత్రమే ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని చిన్న చిన్న పూరీలను ఫ్లవర్ షేప్ వచ్చే విధంగా మడుచుకోవాలి. ఈ విధంగా మడుచుకోవాలి. అన్నింటినీ ఈ విధంగా మడుచుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక నాలుగు ఉల్లెల్ని తీసుకొని ఇంతకుముందు చూపించిన ప్రాసెస్లోనే నాలుగింటిని ఒక చోట చేర్చి మళ్ళీ పెద్ద చపాతీలాగా చేశాను నేను. మళ్ళీ ఒకసారి ఈ విధంగా చిన్న మూతతో ప్రెస్ చేసి చిన్న పూరిలాగా చేశాను. వీటికి కొంచెం ఆయిల్ అనేది మళ్ళీ అప్లై చేస్తున్నాను. తర్వాత ఇందాక చూపించినట్టుగానే మళ్ళీ మడుచుకోవాలి. ఫ్లవర్ షేప్ లాగా మడుచుకుంటే పిల్లలకు చూడటానికి చాలా నచ్చి తింటూ ఉంటారు. మామూలుగా అయితే మనం ఇంట్లో ఈ పిండితో బిస్కెట్స్ అవి చేస్తూ ఉంటాం కదా, కానీ దీ దీనికి కొంచెం ఆయిల్ వేసి నాలుగింటిని ఒక చోట చేర్చి చపాతీలాగా చేస్తాం కాబట్టి ఇవి చక్కగా పొంగుతూ బుగ్గలు బుగ్గలుగా వస్తాయి. తింటుంటే కూడా క్రిస్పీగా క్రంచీగా చాలా బాగుంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇవి చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఒక బాండిలో నూనె పెట్టేసి హీట్ చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే వేడి కానివ్వాలి, అయితేనే ఇవి చక్కగా పొంగుతూ వస్తాయి. ఈ విధంగా మనం ఆయిల్లో వేస్తుంటేనే సైడ్ నుంచి చక్కగా పొంగుతూ ఉన్నాయి. ప్రెస్ చేయటం అనేది సరిగ్గా చేయకపోతే అవి ఊడిపోతుంటాయి. మనం చక్కగా ప్రెస్ చేసుకొని రెండు వైపులా టర్న్ చేసి చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్లవర్ షేప్ అనేది చక్కగా వచ్చింది మనకి. ఈ విధంగా మన దగ్గర ఉండే పిండి మొత్తాన్ని చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి.
పిల్లలకు ఎప్పుడూ ఒకే రకంగా ఇస్తుంటే బోర్ కొడుతూ తినమని మారం చేస్తూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి అప్పుడప్పుడు ఈ విధంగా కూడా ట్రై చేసినట్టయితే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. నేను చేసిన పిండికి నాకు నాలుగు నుంచి ఐదు వాయిలు అయితే అయ్యింది. చేసుకోవటము, ప్రాసెస్ ఇదంతా కలిసి దాదాపు వన్ అవర్ వరకు పట్టింది టైం అయితే. ఎందుకంటే ప్రాసెస్ అనేది కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి టైం అనేది ఎక్కువగా తీసుకుంటుంది. మనకేం పని లేని టైంలో ఆ విధంగా ఇలాంటి పని అయితే చూసుకోవాలి. కానీ ఇంత టైం కేటాయించినందుకు ఫ్లవర్ ఫ్లవర్ అనేది చక్కగా వచ్చింది. తినేటప్పుడు కూడా క్రిస్పీగా, క్రంచీగా చాలా బాగున్నాయి. మనకు చూస్తేనే నోట్లో నీరూరుతున్నాయి, ఆ విధంగా అయితే వచ్చేసాయి. మనం దీంట్లో కారము, ఉప్పు, మసాలా లోపల సరిపోకపోతే పైనుంచి కూడా వేసుకోవచ్చు. నాకైతే చక్కగా సరిపోయింది కాబట్టి నేను పైనుంచి అయితే ఏమీ వేయలేదు. నా వీడియో, ఈ స్నాక్ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టీ టైంలో తినే రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే ఒకసారి చెప్పండి. దీన్ని ప్రెస్ చేసి చూపిస్తున్నాను నేనైతే. చాలా క్రిస్పీగా, క్రంచీగా చక్కగా వచ్చాయి. కలర్ఫుల్గా మనకు కనబడుతున్నాయి కదా. చూడండి, ఈ విధంగా క్రిస్పీగా, క్రంచీగా ఉంటాయి. ఫ్లేమ్ అనేది మనం మీడియంలో ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై ఫ్రై చేస్తే లోపల అనేది మెత్త మెత్తగా ఉంటాయి. చూసుకొని మనం చేసుకోవాలి. నాకైతే ఎంతో టేస్టీగా, యమ్మీగా, క్రంచీగా వచ్చాయి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.